నమస్తే మిత్రులందరికీ, welcome to my channel Ganesh garden and vlogs. మనం చెప్పాం కదా ఫ్రెండ్స్, ఇంతకుముందు చెప్పినట్టు మంచి ఇన్ఫర్మేషన్ వీడియోలో చేస్తా అని చెప్పేసి. అయితే ఈ వీడియోలో మనం బెండ మొక్కల గురించి మాట్లాడుకుందాం. బెండ మొక్కలను transplant చేయొచ్చా? అయితే బెండ మొక్కలను transplant చేయాలంటే విత్తనాలతోనే మనం ఒక్కొక్కడ వేస్తే మళ్ళీ పెంచడానికి అవకాశం ఉండదు. కానీ చిన్న దశలో మనం ఒక ట్రిక్ ఫాలో అయ్యి మనం సక్సెస్ అయినాం. ఆ విషయాన్ని మీకు షేర్ చేసుకోదలుచుకున్నా. అయితే మంచి వాతావరణం అంటే చల్లటి వాతావరణం ఉండి బెండ మొక్కలు ఒక ఈ సైజులో అంటే మనకు మొక్క ఎదిగే దశలో ఉన్నప్పుడు అంటే ఒక 3 ఇంచులు కానీ, 3 అంటున్నా సారీ, అరచేతి మందం కంటే కొంచెం పెద్దగా ఉన్నప్పుడు, అరచేతి మందం కంటే కొంచెం పెద్దగా ఉన్నప్పుడు మాత్రమే transplant చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. అప్పుడు మాత్రం ఆ transplant చేసిన మొక్కలు మాత్రమే సర్వైవ్ అవుతాయి. పెద్ద పెద్ద మొక్కలు తీసేసి కొంచెం ఎండలో పెట్టేసినాం అనుకోండి, అవి అసలు నాటుకోవు. నేను అయితే బెండ మొక్కలు అక్కడ పెట్టాను. అయితే మనం మీకు ఒక షార్ట్ వీడియోలో నేను ఆల్రెడీ చెప్పాను, బెండ మొక్కలు అన్నీ ఇట్లా పెట్టానని చెప్పేసి, ఒక వీడియో దాంట్లో 10 మొక్కలు 15 మొక్కలు పెట్టానని చెప్పేసి. అయితే వాస్తవానికి ఈ బెండ మొక్కలన్నిటి ఈ బిన్లలో లేకుండే అండి. మీకు ఐడియా ఉంటే, మీకు కొంచెం ఐడియా ఉంటే నా మా పాత షార్ట్ వీడియోలలో ఒకటి పెట్టాను, దాన్ని మళ్ళీ మీకు డిస్క్రిప్షన్లో కానీ ఐకార్డ్లో కానీ లింక్ ఇస్తా, ఎందుకంటే చూడండి. ఎందుకంటే నేను ఆ వీడియోలో ఈ రెండు బిన్లల్లో అసలు మొక్కలే లేకుండే, ఈ బిన్లో ఉన్న ఆ బిన్లో మాత్రం మస్తు అంటే ఎక్స్ట్రా మొక్కలు ఉండే. అంటే ఇందులో ఒక 10 మొక్కలు ఉంటే అందులో ఒక 12-13 మొక్కలు ఉండే. ఇప్పుడు ఇందులో ఏం చేశానంటే నేను 6 మొక్కలు పెట్టాను. అందులోకెళ్ళి ఇందులో ఒక 3 మొక్కలు తీసుకున్నా. ఇందులో 3 మొక్కలు తీసుకుంటే ఒక మొక్క అనేది ఇరిగిపోయింది, ఇరిగిపోయి చనిపోయినట్టుంది. 2 మొక్కలు అయితే సర్వైవ్ అయినాయి. ఇగో ఇందులో ఒక 3 మొక్కలు తీసుకున్నా. ఈ బిళ్ళలో అసలు బెండ మొక్కలే లేకుండా అండి. ఎందుకంటే నేను మీకు ఒక వీడియో ఉంటుంది, కావాలంటే చూడండి. ఇక్కడ మిర్చి మొక్కలు నాటు పెట్టినప్పుడు వీడియో ఉంటుంది. ఈ మిర్చి మొక్కలు నేను 1 రూపీ మొక్కలు అని చెప్పేసి నాటు పెట్టాను. ఈ మిర్చి మొక్కలు పెట్టినప్పుడు ఈ బెండ మొక్కలు అందులో లేనే లేవు, మీకు ఐడియా ఉంటుంది. అయితే వర్షాలు కొట్టిన టైంలో మనం ఇట్లా పెట్టుకున్నాం అనుకోండి, బెండ మొక్కలు అయితే సర్వైవ్ అవుతాయి. బెండ మొక్కలు సర్వైవ్ కావడానికి అవకాశమే లేకుండా ఉంటుంది. కానీ మాత్రం ఎండలు కొట్టినప్పుడు ఈ బెండ మొక్కలు తీసి నాటు పెడితే మాత్రం రావు. చూడండి, ఇప్పుడు మనకు పూత దశలో ఉన్నాయి. ఓ 10 మొక్కలు 10 కాయలు కాసినా కానీ రోజు 10 కాయలు అయితే కంపల్సరీ వస్తాయండి బెండ మొక్కలకు. బెండ మొక్కలకు మనకు ఏం లేదు, మనం మొక్కలకు మనం ఒక్కసారి మట్టి కలిపి పెట్టేసినామంటే సరిపోతుంది. మనం రెగ్యులర్గా నీమ్ ఆయిల్ స్ప్రే చేసుకుంటే సరిపోతుంది. నీమ్ ఆయిల్తో పాటు మనం అయితే బెండ మొక్కలు ఈ కింద వచ్చిన మండలు ఉంటాయి కదండి, కింద వచ్చిన మండలాన్ని తీసేసుకోవాలి, గుర్తుంచుకోండి. ఇక్కడ నుంచి ఒక మూరెడు వరకైనా జానెడు వరకైనా కింద వచ్చిన మండలు తీసేసుకోవాలి. ఈ బెండ మొక్కలు అయితే చాలా బాగున్నాయండి. అయితే మనం బెండ మొక్కలకి ఏదైనా పోషకాలు ఇవ్వాలనుకుంటే, ఎరువులు కానీ ఇవ్వాలనుకుంటే కానీ ఏ మొక్కలకైనా సరే ఇదే విధానం. వేర్ల కాడ గుల్లగుల్ల వేయాలి, మనం ఎరువులు ఇచ్చేసుకోవాలి, పశువుల పేడ ఇచ్చేసుకున్నా సరిపోతుంది.
ఇక్కడ ఇట్లా ఇంతే మనం వేర్ల కాడ కదిలిచ్చేసేసుకొని మొక్కలకైతే గుప్పెడు గుప్పెడు పశువుల పేడ కానీ అది వర్మీ కంపోస్ట్ కానీ ఇచ్చేసుకోవాలి. ఇచ్చేసుకుంటే మొక్కలు అనేవి చాలా బాగా ఎదుగుతాయి. ఎదిగిందంటే మన కాయలు వస్తూనే ఉంటాయి. రెగ్యులర్గా మనకు ఒక నెల రోజులు వస్తాయండి. నెల రోజుల తర్వాత కొంచెం వాడిపోతే నెల తర్వాత మనం మళ్ళీ కొంచెం పశువుల పేడ మళ్ళీ ఇచ్చాం అనుకోండి, మళ్ళీ కాయలు వస్తాయి. ఇట్లా మనకు కంపల్సరీ కాయలు వస్తాయండి. మనకు నీమాయిల్ అయితే కంపల్సరీ స్ప్రే చేసుకోవాలి. ఇట్లా ఆకులు వెనక భాగంలో ఏదైనా పెస్ట్ ఉందో చెక్ చేసుకోవాలి. ఇట్లా ఏదన్నా ముద్దురు ఆకు కానీ ఇట్లా ఆకులు తినేసిన ఆకులు ఉంటే మాత్రం తెంపేసుకోవాలి. ఈ విధానాలు ఫాలో అయితే బెండ మొక్కలకు వచ్చే పెస్ట్ ఏం లేదు. మీరు ఈ బెండ మొక్కలను గమనించుకోవచ్చు. బెండ మొక్కలు అన్నీ మనకైతే చాలా ఎత్తు ఎదిగినాయి. ఒక బెండ మొక్క ఆల్రెడీ కాయలు స్టార్ట్ అయినాయి చూడండి, ఎంత గుత్తులు గుత్తులు కాయలు స్టార్ట్ అయినాయి ఒకసారి మీరు చూడొచ్చు ఇక్కడ. అయితే ఒక కాయ స్టార్ట్ అయిందంటే రొటీన్గా వస్తూ ఉంటుంది. రెగ్యులర్గా రోజు ఒక కాయ ఒక చెట్టు కంపల్సరీ వస్తాయండి. ఎందుకంటే అది ముదిరిపోయే అవకాశాలు ఎక్కువ ఉంటాయి కాబట్టి మూడో రోజులకు కాయ అనేది తయారైపోతుంది. ఈ కింద వచ్చిన ఆకులన్నీ తెంపేసుకోవాలి. ఇంతకుముందు చెప్పాను కదా, ఇదే తెంపేసుకోవాలి. కింద వచ్చిన ఆకులు ఏమి ఉంచొద్దు, ఎందుకంటే బరువు మొక్కకు సంబంధించిన బలాన్ని అంతా ఇక్కడే తీసేసుకుంటే మొక్క వేళ్ళు. మనం బెండ మొక్కలు కానీ ఏ మొక్కలకైనా సరే అండి, కలుపు మాత్రం తీసేసుకోవాలి. కలుపు మొక్కలు తీసేసుకుంటేనే మనం అసలు మొక్కలు అనేది ఎదుగుతాయి. ఈ వీడియోలో నేను అన్నీ చెప్పాలనుకున్న ఇయే పాయింట్లు. మనం కంపల్సరీ వేర్ల కాడ గుల్ల గుల్ల చేసుకోవాలి, కలుపు మొక్కలు తీసేసుకోవాలి. ఇట్లా కలుపు మొక్కలు తీసేసుకున్నవి కూడా మనం ఎక్కడ పడితే అక్కడ వారేయద్దు టెర్రస్ గార్డెన్లో. ఎందుకంటే మనం ఈ పారేయడం ద్వారా ఏమైందంటే ఇదంతా మనకు మా ఉల్లారిపోయిన కొద్దీ అంతా మనకు ఆడ డ్రైనేజ్ ఉంటుంది కదా, డ్రైనేజ్ కాడికి వచ్చేసి జామ్ అయిపోతుంది. నేను మిగతా కార్యక్రమాలన్నీ చేసేసుకుంటే ఈ వీడియోలో ఇంతే అండి. ఎందుకంటే పెద్ద పెద్ద లెంత్ వీడియోలు చేయడం కంటే మంచి ఇన్ఫర్మేషన్ వీడియోలు చేయాలని డిసైడ్ అయినా. దయచేసి నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఈ వీడియో మీకు నచ్చుతుందని. బీరకాయలు కూడా మనకు స్టార్ట్ అవుతాయి. బీరకాయలు స్టార్ట్ అయినాక మీకు చూపిస్తా. కాకరపూత స్టార్ట్ అయింది. ఇదంతా మేల్ ఫ్లవర్స్ అండి ఇవి. సరే, ఎంత లెంత్ అవసరం లేదు, తర్వాత మళ్ళీ పాదల గురించి చెప్తా. మన గార్డెన్ అయితే చాలా బాగుందండి ఈసారి అయితే, ఎందుకంటే మనం చాలా మొక్కలు తీసేసినాం, చిన్న చిన్న మొక్కలు అని ఏం పెట్టుకోలేదు. దయచేసి నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you. ఉంటా, బాయ్ బాయ్.